నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 31 జూలై 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Nissan Sunny XV top end model. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, auto climate control AC, steering controls, Bluetooth connection, music system, alloy wheels, four power windows, power steering, rear AC కూడా వస్తుంది. 80,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. ఫస్ట్ ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. 2015 మే మ్యానుఫ్యాక్చరింగ్, జూలై రిజిస్ట్రేషన్, 2030 జూలై వరకు జీవితకాలం ఉంటుంది. ఇంకొక వన్ వీక్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. వన్ వీక్ తర్వాత ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. White colour, 1498 CC diesel engine, లీటర్కు 20+ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 4,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 May manufacturing, July registration, 2030 July వరకు జీవితకాలం ఉంటుంది. 1.5 litre diesel engine ఇది. కస్టమర్ ధర 4,75,000 సార్, బార్గెనింగ్ ఉంది. టాప్ ఎండ్ మోడల్, బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. కస్టమర్ ధర 4,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. సార్ మొత్తం షోరూమ్ ట్రాక్ షోరూంలో సర్వీస్ చేయించిండు. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, హైదరాబాద్ నుండి మన దగ్గర తీసుకొచ్చిండు. కానీ బండి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రిజిస్ట్రేషన్ అయింది. కానీ కొన్నది మాత్రం హైదరాబాద్ కస్టమర్. ఆ సార్ మన దగ్గర తీసుకొచ్చిండు యూట్యూబ్లో అప్లోడ్ చేయమని. సార్ కూడా నా ముంగట్నే ఉన్నాడు, సార్ ముంగట్నే వీడియో చేస్తున్నా. సార్ పెట్టిన పైసలకు ఇప్పుడు మనం పెట్టే పైసలకు చాలా తేడా ఉంది. సారు ఈ బండి ఢిల్లీ నుంచి తెచ్చిచ్చిన తర్వాత అతడే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆ చార్జెస్ ప్లస్ సారు షోరూంలో పెట్టి రిపేర్ చేసిన అన్ని లెక్క అయితే 6,75,000 లెక్క అయినాయి. సార్ తీసుకొని ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. కానీ 5 లక్షల చిల్లర పెట్టమన్నాడు సార్. నిశాన్ సన్నీకి రీసేల్ బాగా తక్కువ ఉంటుందని నేనే 4,75,000 పెడుతున్నా. బాగా బార్గెనింగ్ ఉండదు సార్, మళ్ళీ మీరు అది తక్కువ అడగకండి, అతడు ఇయ్యడు. కస్టమర్ ధర 4.75 చెప్తుండు. 80,000 ఒరిజినల్ రీడింగ్, టైర్లు సిల్లు ఉన్నాయి, ముంగట బ్రిస్టోన్ ఉన్నాయి, వెనకాల అపోలో టైర్లు ఉన్నాయి. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. తమ్ముడు ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూపెడతాడు చూడు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి.
Right apron okay, bonnet పట్టి original, chassis position okay, left apron okay. Bonnet కూడా షోరూమ్తో నచ్చిన బానటే సార్, షోరూమ్తో నచ్చిన బానటే ఉంది. బండి ఇంజన్ పరంగా మొత్తం ఓకే సార్. ఫ్రంట్ టైర్లు అయితే 90% వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. Nissan Sunny XV top end variant. Sensor key కూడా ఉంటుంది సార్ ఇందులో. Steering volume controls, Bluetooth connection, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కంపెనీ నచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. 81,000 తిరిగింది సార్, 82,000 అనుకోండి. 81,954 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కీ ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగతా డోర్లు అన్నీ వర్జిన్ సార్.
వెనక టైర్లు ఏమో అపోలో ఉన్నాయి, ముందు టైర్లు వచ్చేసి బ్రిడ్జ్ స్టోన్ ఉన్నాయి. Nissan Sunny XV variant, top end variant sir ఇది. డిక్కీ కూడా షోరూమ్తో వచ్చిన డిక్కీ, గ్లాస్ కూడా షోరూమ్తో వచ్చిన గ్లాసే. లోపల బాటం కూడా మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. కంపెనీతో వచ్చిన పేస్ట్తో ఉంది, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. స్టెప్నీ టైర్ కూడా దగ్గర దగ్గర ఒక 70% వరకు స్టెప్నీ టైర్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. Diesel variant, 2015 model Nissan Sunny XV. వెనక టైర్లు కూడా 80% వరకు వెనక టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఉంది. మొత్తం కంపెనీతో వచ్చిన పేస్ట్తోనే ఉంది. ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులు అన్నీ original sir. 2015 model, customer price వచ్చేసి 4,75,000 చెప్తున్నాడు. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.